నిబంధనలకు పాతరేసి ఏకంగా రోడ్డుపైనే ఇసుక క్వారీ కాంట్రాక్టుల లోడింగ్కి తెరలేపారు. ఏకంగా రోడ్డుపైనే ఇసుకను ప్రొక్లేన్లలో లోడింగ్ చేసి క్యాష్ చేసుకుంటున్నారు. ఇసుక రవాణా ఇష్టారాజ్యంగా చేస్తున్న మహదేవపూర్ మండల పరుగుల 8వ క్వారీ కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు. అంతేకాకుండా కాళేశ్వరం మీదుగా పలుగుల, మద్దులపల్లి, ఇతర గ్రామాలకు వెళ్లే వాహనాలను, పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుందని, ఇంత జరుగుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం లేదని ప్రజలు వాపోతున్నారు.